హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి కట్ పీసెస్ అండి. కాకపోతే అన్నీ ఆఫర్లు అయితే పెట్టబోతున్నాను. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఓకేనా? ఇప్పుడు నేను చూపించే వరకే అవైలబుల్ ఉన్నాయి. నిన్న నైట్ వరకు పేమెంట్స్ ఎవరి అయితే రాలేదో, ఓకేనా, వాళ్ళవి కూడా చూపిస్తున్నాను. కొన్ని పేమెంట్స్ వస్తాయని పక్కన పెట్టాను, అవి రాలేదు, ఓకేనా? అవి కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. ఆఫర్ కట్ పీసెస్ అండి. జార్జెట్ ఉంటుంది, కాటన్ ఉంటుంది, అలానే మనకి బాందిని శారీస్, త్రీ కట్ శారీస్ ఉంటాయి కదా, అవి కూడా అవైలబుల్ ఉన్నాయి వరకు చూపిస్తాను. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకుని ప్రతిదీ ఆఫర్లో అయితే పెడతానండి, ఓకేనా? అలానే నిన్న నైట్ ఆఫర్ శారీస్ కూడా పెట్టానండి, మంచి రీజనబుల్ ప్రైస్లో. ఎవరికైనా కావాలి అనుకుంటే daily wear saris, georgette saris ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఓకేనా? మనకి ఈ ప్యాటర్న్లో వచ్చేసి ఓన్లీ ఒక ఫైవ్ సిక్స్ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఇవి వన్ ఫిఫ్టీ వచ్చేసి వన్ ట్వంటీలో పెడుతున్నానండి, ఓకేనా? వన్ ట్వంటీలోనే పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఈరోజు ఒక్కరోజేనండి, ఒక్కరోజు ఆఫర్లోనే, ఓకేనా? వన్ ట్వంటీలో పెడుతున్నాను. ఈ సిక్స్ పీసెస్ మాత్రమే అవైలబుల్ అండి, ఓకేనా? ఇది కింద వైపు బోర్డర్ అండి. మళ్ళీ నన్ను పిక్స్ అడగొద్దు, నేను పెట్టనండి, కొద్దిగా అంత టైం కూడా ఉండట్లేదు. ఇది కింద బోర్డర్, పైన ఇలా వస్తుంది, ఓకేనా? ఓన్లీ సిక్స్ పీసెసేనండి, వన్ ట్వంటీలో పెడుతున్నాను. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఎవరికైనా హోల్సేల్గా కావాలి అనుకున్నా కానీ ఇస్తానండి, ఓకేనా? వన్ ట్వంటీ రూపీస్, మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ ఫిఫ్టీ రూపీస్. అలానే నెక్స్ట్ ఇవి చూపించాను కదా బాందిని శారీస్ టైప్లో కొన్నే మిగిలినాయండి. శారీ వచ్చేసి త్రీ కట్ వస్తుంది, అంటే మూడు ముక్కలు వస్తుంది. Five to five point seven five మధ్యలో వస్తుందండి, ఓకేనా? ఫైవ్ అండ్ హాఫ్ వరకు ఉంటుంది కన్ఫామ్గా. Five to five point seven five మధ్యలో మూడు ముక్కల శారీ వస్తుంది. ఇంకా బ్లౌజ్ అనేది విడిగా ఉండదండి, మొత్తం రన్నింగ్లోనే ఉంటుంది. పళ్ళు కానీ మొత్తం మన డ్రెస్, అంబ్రిల్లా డ్రెస్ స్టిచ్చింగ్ మాత్రం చాలా బాగుంటాయి, ఓకేనా? దీంట్లో కలర్స్ చూపిస్తాను. ఇదిగోండి, ఇవి సేమ్ కావాలి అనుకుంటే ఇది ఒక్క ప్యాటర్నే టూ ఉన్నాయండి. స్కై బ్లూ కూడా ఉందండి, టూ ఉన్నాయి స్కై బ్లూ కూడా. ఇదిగోండి, ఇది స్కై బ్లూ కూడా టూ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయండి. ఇవి టూ టూ ఉన్నాయండి, అంటే వన్ వన్ బుక్ చేసుకున్నారు, పక్కన పెట్టే పేమెంట్ రాలేదని చూపిస్తున్నా.
ఇదిగోండి, ఇది జస్ట్ బండిల్ చేసేటప్పుడు ఇలా నలిగింది. ఇది డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ కాదండి. ఓకేనా? ఇది ఒక్కటే ఉందండి, సింగిల్ పీసే ఉంది. మెంతి ఎల్లో వచ్చేసి సింగిల్ పీసే ఉంది. నెక్స్ట్ ఈ లైన్స్ గ్రీన్ వచ్చేసి సింగిల్ పీసే ఉందండి. ఓకేనా? ఇదిగోండి రెడ్ కలర్, మెరూన్ అండి, మెరూన్ కలర్. ఓకేనా? ఇది ఒక గ్రీన్లో, బాటిల్ గ్రీన్లో ఇది ఒకటి ఉందండి. బాందిని టైప్లో ఇది ఒక్కటే ఉందండి. ఓకేనా? అందరూ మెసేజెస్ చేసి అవైలబిలిటీ చెప్తే సోల్డ్ అవుట్ అంటే అప్పుడే అలా అక్క మేము మెసేజ్ చేసింది వీడియో చూసి టెన్ మినిట్సే థర్టీన్ మినిట్సే అంటున్నారు. ఎందుకు అలా అంటున్నానంటే ఎవరైతే వన్ పీస్ బుక్ చేసుకుంటారో అదే పీస్ నెక్స్ట్ టెన్ మెంబర్స్ అదే పెడుతున్నారు. ఓకేనా? ఇప్పుడు హండ్రెడ్ పీసెస్లో ఏవైతే టూ సేల్ అయినాయో అవే మెసేజెస్ వస్తున్నాయి కాబట్టి నేను సేల్ అయిపోయిందని చెప్పాల్సి వస్తుంది. ఓకేనా? అందుకే ఎంత ఫాస్ట్గా బుక్ చేసుకుంటాను. ఇప్పుడు ఆఫర్లో పెట్టాను కాబట్టి ఇవి కూడా మీకు ఈరోజు ఫెస్టివల్ ఆఫర్లో ఓన్లీ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నానండి. నిన్నటి వరకు వన్ ట్వంటీ రూపీస్ ఎవరు అనుకో, ఆల్రెడీ లాస్ట్ పీసెస్ వచ్చేసినాయి కాబట్టి, ఎందుకంటే అందరు బుక్ చే హండ్రెడ్ పీసెస్లో మిగిలినవి ఎయిట్ పీసెస్, అందుకే ట్వంటీ రూపీస్ తగ్గిస్తున్నాను. నిన్న వన్ ట్వంటీకి ఎందుకు ఇచ్చారు, ఈరోజు హండ్రెడ్కి ఇచ్చారని అడగొద్దు. ఓకేనా? ఎందుకంటే లాస్ట్ ఎయిట్ పీసెస్ హండ్రెడ్ పీసెస్లో అందరూ చూస్ చేసుకున్నంత మిగిలిన ఎయిట్ పీసెస్ కాబట్టి ట్వంటీ రూపీస్ తగ్గించాను, కాస్ట్ టు కాస్ట్ పెట్టేశాను. ఓకేనా? హండ్రెడ్ రూపీసేనండి. అలానే కాటన్ మిక్స్ త్రీ మీటర్స్. ఓకేనా? Two point nine to three point two వరకు అలా ఉండొచ్చు. త్రీ మీటర్స్ ఒక టెన్ ఫైవ్ తగ్గిన, నేను చెప్పిన మెజర్మెంట్స్లో ఒక ఫైవ్ ఎంఎం టెన్ ఎంఎం తగ్గినా కానీ దయచేసి అడగొద్దండి. ఓకేనా? చాలామంది అడగరు, నైంటీ నైన్ పర్సెంట్ అడిగారు, ఏదో ఒకళ్ళు ఇద్దరికే వెళ్తుంది, ఆ తక్కువ ఉన్న పీస్ కూడా వాళ్ళకే వెళ్తుంది, వాళ్ళకే వెళ్తుందండి అడిగే వాళ్ళకే. ఓకేనా? అడగొద్దు, అందుకే నేను ముందే చెప్తున్నాను, ఎందుకంటే ప్రతిదీ నేను మెజర్ చేసి పంపించను కాబట్టి. ఇవన్నీ కాటన్ మిక్స్ త్రీ మీటర్స్. ఈసారి క్లాత్ మాత్రం చాలా బాగుందండి. ఓన్లీ ఈ ప్రైజెస్ అన్నీ ఈరోజు బుక్ చేసుకున్న వాళ్ళకేనండి. ఓకేనా? ఇవి కూడా నేను సెవెంటీ రూపీస్లోనే పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ సెవెంటీ రూపీస్ అండి. ఓకేనా? Only seventy rupees. మీరు ఒకే ప్యాటర్న్లో, ఈ ప్యాటర్న్లో టెన్ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తానండి. అలానే జార్జెట్లో టెన్ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తా.
Three meter seventy rupees only అండి. ఇవన్నీ సెవెంటీ రూపీస్ అండి, త్రీ మీటర్స్. కావాల్సిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా పెట్టేసి, నేను ఫాస్ట్గా చూపిస్తున్నా, స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఆఫర్ శారీస్ వీడియో ఉంది, మిస్ అవ్వద్దండి. ఫాస్ట్గా చూసుకొని బుక్ చేసుకోండి. అవి కూడా చాలా వరకు సేల్ అయిపోయినాయి, ఒక ట్వంటీ శారీస్ అయిపోయినాయి అండి. ఇంకా ట్వంటీ ట్వంటీ ఫైవ్ శారీస్ ఉన్నాయి. అలానే కాటన్ శారీస్ కూడా ఎనీ టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. కాటన్ శారీస్ వీడియో కూడా పెట్టాను, ఓకేనా? ప్యూర్ కాటన్ శారీస్ వీడియో పెట్టానండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? ఇవి వరకు కాటన్ త్రీ మీటర్ పీసెస్ అండి, ఓన్లీ సెవెంటీ రూపీస్ ఓన్లీ అండి. ఇది కొద్దిగా డార్క్ కలరే, మీకు లైట్ కలర్ కనిపిస్తుంది. Three meter seventy rupees only, ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దాం. ఇది మీకు లైవ్లో కనిపి వీడియోలో కనిపించే కలరేనండి. ఇది కూడా డ్యామేజ్ వచ్చింది, మిస్ప్రింట్ వచ్చింది, అందుకే చూపిస్తున్నా. స్పేస్ సిల్క్ ప్లెయిన్లో అండి. ఇదిగోండి ఇలా వచ్చింది. ఇది ఇంకా డ్యామేజ్డ్ పీస్ కింద నేను హండ్రెడ్ రూపీస్లో పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఫోర్ మీటర్స్ అండి, డ్యామేజ్డ్ పీస్ కింద హండ్రెడ్ రూపీస్లో పెడుతున్నాను. డ్యామేజ్డ్ మిస్ప్రింట్ పెట్టి నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి, ఓకేనా? హండ్రెడ్ రూపీస్లో పెడుతున్నా, ఫోర్ మీటర్స్. హండ్రెడ్ కూడా కాదు, నైంటీ రూపీసేనండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి, ఓకేనా? ఇది కూడా నెట్ అండి, జిమ్మిచ్చు నెట్ టైపు. దీన్ని కూడా మిస్ప్రింట్ దాంట్లో నైంటీ రూపీస్గా పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు తీసుకోండి, ఓకేనా? ఇలా వచ్చింది, చూసుకొని బుక్ చేసుకోండి. ఓన్లీ నైంటీ రూపీస్ అండి. ఇవన్నీ ఫోర్ మీటర్స్వే.
నెక్స్ట్ డోలా అండి. ఇవన్నీ డోలా ఫ్యాబ్రిక్ ఫోర్ మీటర్స్. ఈరోజు మీకు ఆఫర్లో వచ్చేసి వన్ ట్వంటీకే పెడుతున్నా. ఇవి కూడా వన్ ట్వంటీకే పెడుతున్నానండి, ఈ ఒక్కరోజు మాత్రమే. ఇదిగోండి, ఇవన్నీ వన్ ట్వంటీ. ఇది వన్ థర్టీ అండి. ఇవి ప్లెయిన్ అండి, ఓకేనా? ప్లెయిన్ మెరూన్ కలర్ ఇలా చెక్స్ ప్యాటర్న్లో అయితే వస్తుంది. నార్మల్ క్లాతేనండి ఇది, స్పేస్ సిల్క్ కాదు, ఓకేనా? నార్మల్ క్లాతే, మెరూన్ కలర్. ఇది వన్ థర్టీ రూపీస్ అండి. ఇది కూడా వన్ థర్టీ రూపీస్ స్పేస్ సిల్క్లో అండి, ఓకేనా? ఇది మెరూన్ కలర్లో ఇలా చెక్స్ ప్యాటర్న్తో అయితే వస్తుంది. One thirty rupees, one thirty rupees, one thirty rupees. ఇది మిస్ప్రింట్ టైప్లో వచ్చిందండి కింద బోర్డర్లో, ఓకేనా? దీన్ని హండ్రెడ్లో పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. One thirty, one thirty, one thirty. Four meters dola one thirty అంటే చాలా చాలా reasonable. One thirty, one thirty, one twenty, one thirty, one thirty. ఇది పింక్ కాదండి, మెరూన్ కలర్, అదే చి టమాటా రెడ్ కలర్. One twenty. నేను వన్ ట్వంటీ వన్ థర్టీ ఎందుకు పెడతాను తెలుసు కదా మీకు, క్లాత్ని బట్టి కొద్దిగా వన్ పర్సెంట్ డిఫరెంట్ ఉన్నా అలా పెట్టేస్తా. One thirty, one thirty, one thirty, one thirty, one twenty, one thirty. ఇది ప్లెయిన్ శారీయే, ఫోర్ మీటర్స్. ఇవన్నీ ఫోర్ మీటర్ సింగిల్ పీస్ వస్తుంది. One thirty, one thirty, one twenty. ఇది పెసర్ గ్రీన్ అండి. One twenty, one thirty, వన్ థర్టీ అండి. ఓకేనా? ఇవి వరకు డోలాలో. నెక్స్ట్ జార్జెట్కి వెళ్దాం. ఇది ఎవరో బుక్ చేసుకున్నారు, పేమెంట్ రాలేదు, పెట్టేశాను. ఇవన్నీ జార్జెట్ ఫోర్ మీటర్స్వి. ఇది కూడా అండి, నిన్న ఎంతమంది అడిగారో. ఫస్ట్ బుక్ చేసుకున్న వాళ్ళకి హోల్డ్ చేశాను. ఇలా ఉంటుంది చివరికి నా పరిస్థితి. ఓకేనా? ఇప్పుడే కాదులేండి, ప్రతిసారి ఇంతే. లైవ్లో ఎక్కువ, కాకపోతే వీడియోస్లో తక్కువ. అసలు చూడండి ఎంత బాగున్నాయి ఫోర్ మీటర్స్ జార్జెట్ మాత్రం. ఇది బ్లాక్ అండి, ఫోర్ మీటర్స్ జార్జెట్ బ్లాక్ ఇది వచ్చేసి. ఇవి కూడా నేను మీకు ఈరోజు వన్ ట్వంటీలోనే పెడుతున్నాను, వన్ ట్వంటీయే పెడుతున్నాను, తీసేసుకోండి. ఒక్కరోజు ఆఫరేనండి, వన్ డే సేల్. చాలా బాగున్నాయి చూడండి, క్లాత్ వైజ్ కూడా, క్వాలిటీ వైజ్ కూడా. ఇది డార్క్ పింక్ కలర్ అండి, చాలా బాగుంది. ఇది కింద బోర్డర్ అండి, ఇలా వస్తుంది మొత్తం. వన్ ట్వంటీలోనే పెట్టానండి. కొన్ని శారీస్కైనా యూజ్ అవుతాయి, ఎందుకంటే కొన్ని ఫోర్ టు ఫైవ్ మీటర్స్ కూడా వచ్చినాయి. ఓకేనా? ఇది సీక్వెన్స్ వర్క్లు కూడా ఉన్నాయి, చూసుకోండి. ఓన్లీ వన్ ట్వంటీ అండి. వన్ ట్వంటీకి ఇంత మంచి క్లాత్ చూడండి ఎలా ఉందో క్లాత్. కొన్ని మీకు శారీస్ ఫైవ్ మీటర్స్ కూడా ఉన్నాయి, అంటే వెయిట్ని బట్టి చెప్తున్నా, ఫైవ్ మీటర్స్ కూడా ఉన్నాయండి. నేను మళ్ళీ పిక్స్ పెట్టనండి, మీరు వీడియోలో ఇంత క్లారిటీగా చూపిస్తున్నాను, మీరు పిక్స్ తీసుకొని నాకు పంపించండి. ఓకేనా? చాలా బాగుంది క్లాత్ మాత్రం. ఇది సీక్వెన్స్ వచ్చింది చూసుకోండి. ఈ ఆఫర్ ఇంకా మళ్ళీ రాదండి, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రతిసారి ఇలా ఆఫర్ పెట్టను ఇంకా. ఇదిగోండి, ఇవి కూడా అడిగారు పాపం, అందరికీ లేదని చెప్తున్నాను. ఈ రెండు ప్యాటర్న్స్ చూడండి, సేమ్ వచ్చింది, కలర్ చేంజ్, చాలా బాగుంది. ఫస్ట్ బుక్ చేసుకున్న వాళ్ళు కనీసం కన్ఫర్మ్ చేస్తే తర్వాత వాళ్ళకి నేను రిప్లై ఇస్తా. Five minutes five minutes five minutes అని చెప్పేసి. ఇదిగోండి, నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ నేను వీడియో పెట్టుకోవాల్సి వస్తుంది. దీంట్లో దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ ఎయిటీన్ పీసెస్ వరకు పక్క సైడ్కి పెట్టినవి. ఓన్లీ ఇవేనండి అవైలబుల్ ఉంది. ఓకేనా? వన్ ట్వంటీ రూపీస్ ఈరోజు మంచి ఆఫర్లు అయితే పెట్టాను, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తానండి. Thank you for watching అండి. ఓకేనా? బాయ్ అండి అందరికీ. వీడియోని అయితే లైక్ చేయండి.